Hi friends, Veerla Krishna 2 YouTube channel. Friends, మేము ఎంతో కష్టపడి ఫన్ వీడియోలు కానీ, ఏదైనా ఫ్యామిలీ వీడియో కానీ, ఇంకేదైనా వీడియో కానీ ఎంతో కష్టపడి అలాంటి వీడియోలు తీసి మేము యూట్యూబ్లో అప్లోడ్ చేసి మీ ఆనందం కోసం, మీ సంతోషం కోసం మేము ఎంతో కష్టపడి వీడియోలు తీసి మేము యూట్యూబ్లో పెడితే మీరు చూస్తుర్రు, ఆ వీడియోని అలాగే వదిలేస్తుర్రు. దానికి ఒక లైక్ వస్తలేదు, ఒక సబ్స్క్రైబ్ వస్తలేదు, ఏం వస్తలేదు. ఫ్రెండ్స్, మీరు అదే బయటికి వెళ్ళి సినిమాకి వెళ్తామని వెళ్తారు, కానీ ఆ సినిమా ఏం బాగాలేరా అని ఇంకో మీ ఫ్రెండ్ అంటాడు. దాని తర్వాత ఆ వాల్ పోస్టర్ పైన ఒక బ్రహ్మానందం కానొస్తాడు. ఆ బ్రహ్మానందం కానొస్తే ఆ బ్రహ్మానందం కోసమే మీరు దానికి 150 రూపాయల టికెట్, 200 రూపాయల టికెట్ పెట్టి హాల్లోకి వెళ్ళి ఒక గంటన్నర 2 గంటల్లో ఆ సంతోషాన్ని ఆనందించి ఇంటికి వస్తారు నవ్వుకుంటూ. కానీ మేము ఒక్క రూపాయి తీసుకోకుండా, ఒక్క రూపాయి తీసుకోకుండా మీ ఎంటర్టైన్మెంట్ కోసం, మీ సంతోషం కోసం, మీ ఆనందం కోసం మేము ఎంతో కష్టపడి వీడియోలు తీసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాం, ఒక్క రూపాయి తీసుకుంటాం. కానీ మీరేం చేస్తారు ఫ్రెండ్స్? అది చూస్తూ అలాగే ఇడిసబెట్టేస్తారు. మీరు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఇంకా ఎనర్జీ వస్తుంటుంది. అరే మా వీడియో ఒక లైక్ వచ్చింది కదా, ఒక సబ్స్క్రైబ్ వచ్చింది కదా, ఇంకా మాకు ఇంకా ఉత్సాహం అనేది కలుగుతుంటుంది. ఇంకో వీడియో తీద్దాము అని ఒక ఉత్సాహం కలుగుతుంటుంది. మీరు ఒక ఆ సబ్స్క్రైబ్ చేస్తలేరు, ఒక లైక్ చేస్తలేరు ఫ్రెండ్స్. ఒక్క రూపాయి కూడా వీడియో చేస్తున్నాం. నా ఛానలే కాదు, ప్రతి ఒక్క ఛానల్, ఏ ఛానల్ చూసినా కానీ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక యూట్యూబర్కి ఒక ఉత్సాహాన్ని కలిగియండి, ఒక ఎనర్జీని ఇవ్వండి. అది చూసి తను ఇంకా అమ్మ ఇంకో వీడియో చెయ్యాలి, నేను ఇది నా వీడియోకి ఒక లైక్ వచ్చింది, ఒక సబ్స్క్రైబ్ వచ్చింది, ఇంకో నేను ఇంకో వీడియో చెయ్యాలి అనే ఎనర్జీ రావాలి ఆ యూట్యూబర్కి. అది మీ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కోసం. కానీ మీరేం చేస్తారు ఫ్రెండ్స్? చూస్తారు, అలాగే వదిలేస్తారు. అలా చేయకండి. నా ఛానలే కాదు, ఏ ఛానల్ అయినా సరే మీ సంతోషం కోసం మేము మంచి మంచి వీడియోలు అందిస్తాం. కానీ మీరు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాం. మీరు లైక్, సబ్స్క్రైబ్ చేయకపోతే కంటెంట్ అయినా కూడా మర్చిపోతున్నాం మేము. ఏ కంటెంట్ చేయాలను అంటే ఎంత కష్టపడి వీడియోలు చేసినా కానీ మాకు వేస్ట్ అయిపోతుంది. అదే మీరు సినిమాకి వెళ్ళి 150, 200 పెట్టి సినిమా చూస్తారు. మేము ఒక్క రూపాయి తీసుకోకుంటే మీకు సంతోషాన్ని అందిస్తున్నాం యూట్యూబ్ ద్వారా.
మీ ఆనందం కోసం. మీరు ఎంతో కలిసి ఇంట్లో ఆఫీసులోనో ఇంట్లోనో ఏదో ఆఫీస్లో టెన్షన్ తోటో ఇంట్లో టెన్షన్ తోటో ఏదో ఫ్రెండ్స్తో గొడవపడో టెన్షన్లో కూర్చుంటారు. అరే అప్పుడు యూట్యూబ్ అన్న ఓపెన్ చేద్దాం, మళ్ళీ మంచి మంచి వీడియోలు అంటే ఒక అది థాట్ యాదకొచ్చి మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి ఇప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ ఇట్లా కూర్చుంటారు. అదన్నా గుర్తుకొచ్చి ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఛానల్కైనా సరే మీరు చూసి అలాగే ఇడవకండి. ఒక యూట్యూబర్ ఆశను నిరాశ చేయకండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అతనికి ఇంకా ఎనర్జీ ఇవ్వండి. మీ యొక్క లైకే, మీ యొక్క సబ్స్క్రైబే తనకు ఎనర్జీ. ఇంకో వీడియో తీయాలి, నేను ఇంకొక వీడియో చెయ్యాలి, మంచి మంచి వీడియోలు చేయాలని ఉత్సాహం అనేది కలుగుతుంటుంది ఆ యూట్యూబర్కి. మీ యొక్క లైక్ తోటి మీ ఆస్తులు ఏం గుంజుకోం మేము, మీకేం మాకేం రాదు. ఏంటంటే ఒక లైక్ తోటి ఒక సబ్స్క్రైబ్ తోటి ఇంక ఎనర్జెటిక్, ఇంక ఎనర్జీ అనేది వచ్చేస్తుంది, ఇంక మంచి మంచి వీడియోలు చేయాలని. నేను ఇలా మాట్లాడుతున్నాను, ఎవ్వరేమనుకోద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే బాధ అనిపిస్తుంది. చేసే కంటెంట్ కూడా మర్చిపోతున్నాం మేము. నా మాటల్లో మన పొరపాటు ఉంటే సారీ, ఎవ్వరేమనుకోవద్దు. ఏంటంటే మీకు వీడియోలు అందిస్తున్నాం, మీరు చూస్తారు అలాగే ఇడిచిపెట్టేస్తారు. మీ యొక్క లైక్, ఒక సబ్స్క్రైబ్, ఈ రెండు ఒక యూట్యూబర్కి పంచితే మీరు తనకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. తనకు ఎనర్జీ కావాలి. అమ్మ నా వీడియోకి ఒక లైక్ వచ్చింది, ఒక సబ్స్క్రైబ్ వచ్చింది, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి, ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి, నా సబ్స్క్రైబర్స్ ఇంకా మంచి మంచి వీడియోలు అందియాలి. ఒక సబ్స్క్రైబర్స్కు ఒక యూట్యూబర్కు ఒక సబ్స్క్రైబర్ అనేది తన ఫ్యామిలీ మెంబర్కి కలిసిపోతుంది, అంటే ఒక చుట్టం లెక్క. ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసిన అనుకోండి ఫ్రెండ్స్, నీకు మళ్ళీ ఇంకా మంచి మంచి వీడియోలు, నా సబ్స్క్రైబర్స్ నా వాళ్ళు, నా యూట్యూబ్ ఫ్యామిలీ అన్నట్టు వాళ్ళ ఫీలింగ్ అన్నట్లు వచ్చేస్తుంది. దయచేసి ఏ వీడియో చూసినా కానీ ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. నేను అన్నదానికి మీరు ఎవ్వరు ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను ఒక్కొక్కరు యూట్యూబర్ చూస్తున్నా, నేను వీడియోలో యూట్యూబ్లో చూస్తున్నా. నా ఛానల్ కాదు, ఎవ్వరి ఛానల్కి యూజ్ అనేది వస్తలేవు. సబ్స్క్రైబర్స్కు మనం చేసిన వీడియో ఎంబడే మన యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే అలా మిస్ వచ్చేస్తుంది. చాలామంది ఓపెన్ చేస్తలేరు. మనం యూట్యూబ్లో వీడియో చేసి అప్లోడ్ చేయగానే, యూట్యూబ్లో అప్లోడ్ చేయగానే వాళ్ళకు మెసేజ్ వచ్చేస్తుంది, పలానా ఛానల్కైనా ఒక వీడియో వచ్చిందని చెప్పేసి. చూడండి, మీకోసమే కదా వీడియో చేసి మేము అప్లోడ్ చేసేది యూట్యూబ్లో. ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా వీడియో అనేది మెసేజ్ వస్తూనే ఉంటుంది. ఓపెన్ చేయండి, చూడండి, మీరు సంతోషంగా ఉండండి, మమ్మల్ని సంతోషంగా ఉంచండి. ఓకేనా ఫ్రెండ్స్? నా మాటల్లో మీకు అంత ఏమన్నా తప్పు కనిపిస్తే నన్ను క్షమించండి. కానీ ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేసి మీరు సంతోషంగా ఉండి మమ్మల్ని సంతోషంగా పెట్టండి. మీరు బాగుంటేనే మేము బాగుంటాం ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరేమనుకోవద్దు. కానీ లైక్, వీడియో చూసేటప్పుడు ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇట్లా చేసేయండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోలు ప్రతి ఒక్క యూట్యూబర్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఉంటాను మరి. Bye friends.